పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము దర్శన గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. సువార్త పఠనం లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. యేసు యెరూషలేమును సమీపించి ఆ పట్టణమును చూచి ఇట్లు విలపించెను, నేడు నేడైనను నీవు శాంతికి అవసరమైన దాన్ని గుర్తించి ఉండిన ఎడల బాగుండేటిది. నీవు అట్లు చేయలేకపోతివి. శత్రువులు నీ చుట్టూ అగర్తలు త్రవ్వి నిన్ను ముట్టడించి అన్ని వైపులా నిన్ను అరి అరికట్టు కాలం వచ్చును. వారు నిన్ను నీలో నివసించు నీ సంతానమును మట్టిపాలు చేయుదురు. నీలో రాతి మీద రాయిని నిలువనీయరు. ఎలైనా ప్రభువు నిన్ను రక్షింపవచ్చిన కాలమును నీవు గుర్తింపలేదు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈనాటి సువార్త పఠన ధ్యానాంశం నేడైనా శాంతికి ప్రాకులాడుడు. ఈనాడు తల్లి శ్రీ సభ పరిశుద్ధ మరియ దేవాలయ సమర్పణ పండుగను కొనియాడుతూ ఉంది. ఈ పండుగకి మరో పేరు కానుక మాత. శిశు మరియ గుడిలో కానుక చేయబడుట జన్మ పాప రహితోద్భవి క్రీస్తును కన్న తల్లి. ఈ పండుగను కొనియాడుతున్న ఈ నేపథ్యంలో ఈనాటి సువార్త పఠనాలను ధ్యానించుదాం. పూజా పఠనాల్లో ఎక్కువగా సువిశేష పఠనాలపైనే ఎక్కువగా వ్యాఖ్యానాన్ని ఇస్తాయి. కొన్ని మార్లు మొదటి పఠనం కూడా అంతే సందేశనాత్మకంగా ఉంటుంది. నేటి మొదటి పఠనము దర్శన గ్రంథం పఠనంలోని వేదాంశాలను ధ్యానించుదాం. యోహాను సువార్తీకుడు దర్శన గ్రంథం రచయిత క్రీస్తుని దేవుని గొర్రెపిల్లగా చూపించాడు. ఈ గొర్రెపిల్ల ద్వారానే విమోచన లభించింది. క్రీస్తు తన బలి అర్పణ ద్వారా విజయం సాధించారు. క్రీస్తు సింహాసనాధీశుడై ఉండగా వారి చేతిలో ఒక గ్రంథం ఉంటుంది. దానికి ఇరువైపులా వ్రాయబడి ఉంటుంది. ఆ గ్రంథంలో దేవుని రహస్యాలుంటాయి. ఆ రహస్యాలు సంఖ్యలు, సంకేతాలు, చిహ్నాలు, దృశ్యాలు రూపంలో బైబిల్ అంశాలను తెలుపుతాయి. ఈ అంశాలను రహస్యమైనవిగా చూపించారు. సింహాసనాధీశుని హస్తంలోని గ్రంథంలో అంతిమ కాలం గురించి వ్రాయబడి ఉందని తెలుస్తుంది. దర్శన గ్రంథం ఆరో అధ్యాయం ఒకటో వచనం, ఇరవై రెండు ఇరవై రెండు మరియు ఐదో వచనం.
గొర్రెపిల్ల ముద్రను విప్పదీశారు. వాటిల్లో ఏడు ముద్రలున్నాయి. ఆ ముద్రల్లో సృష్టినంతా మూడు భాగాలుగా విభజించారు: స్వర్గం, భూమి, పాతాళలోకం. గ్రంథంలోని ముద్రలను విప్పడానికి యోగ్యుడెవడు లేరని దుఃఖించారు దూత జనులు. రాజుల వేశ్య ఆధీనంలో ఉండి నాశనాన్ని కోరి తెచ్చుకున్నారు. తద్వారా నిరుత్సాహం, అవివేకం ఎక్కువగా కనబడింది. పరిస్థితి నిరాశజనకంగా అజ్ఞానంతో కూడుకొని ఉంది. దర్శన గ్రంథం పదిహేడో అధ్యాయం నాలుగో వచనం. క్రీస్తు గొర్రెపిల్లగా సమస్తాన్ని జయించారు. ఆ విజయం సంపూర్ణం. మరణం నీ ముళ్ళు ఎక్కడ అని ప్రశ్నిస్తుంది గొర్రెపిల్ల. పాపం మరణాన్ని ప్రసాదిస్తుంది కానీ స్వర్గాన్ని కాదు. క్రీస్తు మరణంలో గెలుపొందిన వారు మరొక మారు మరణాన్ని పొందరు. దర్శన గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం మరియు పదిహేడవ వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. కాబట్టి దీనితో దేవుని గొర్రెపిల్ల దావీదు రాజు వారసత్వాన్ని పొంది పూర్వ నిబంధన వాగ్దానాలను నెరవేరుస్తారు. ఎరుష గొర్రెపిల్ల సింహాసనంపై కూర్చోవడం విశ్వసించదగింది. గొర్రెపిల్ల పితామహులైన జాతి పెద్దలు మధ్య ఉండటం కూడా గమనించదగింది. తద్వారా స్త్రీ సభతో ఏకమై ఉంటుందని తెలుసుకుంటాం. ఈ పెద్దలు దేవుని పిలుపుతో సమాజాన్ని నడిపించారు. వా నాడు వీరు యాకోబు కుమారులు కాగా నేడు క్రీస్తు అపోస్తులు, ఇప్పుడు స్త్రీ సభ అధికారులు. ఈ గొర్రెపిల్ల వధించబడినదై యావే దేవుని సేవకుడిగా అవతరించారు. గొర్రెపిల్ల పూర్వపు శక్తి అధికారాన్ని సూచిస్తుంది. గొర్రెపిల్ల సమక్షంలోనున్న వారు ప్రార్థనతో పాటు గీతాన్ని కూడా ఆలాపించారు. ఆ గీతమే దేవుని స్తుతి గీతం. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప వాక్యాన్ని ప్రభు మనకు ప్రసాదించినందుకు కృతజ్ఞతలు చెబుతూ మరి ఆ యొక్క దివ్య గొర్రెపిల్ల యొక్క రక్తం చే మనలందరినీ కడగమని ప్రత్యేకంగా ఈనాడు అడిగి వేడుకుందాం. దయగల దేవుడు మరి ఏడు ముద్రలతో ఉన్నటువంటి గ్రంథాన్ని తెరవటానికి కారణం ఆయన ఈ యొక్క మరణాన్ని జయించి తన యొక్క రక్తంతో ఈ లోకాన్ని పవిత్రపరిచారు. అందువల్ల ఆయన పవిత్ర రక్తం ద్వారా మనందరం కూడా పవిత్రులం కావింపబడుతూ ఉన్నాం. ఎవరి యొక్క జీవితాలను బట్టి వారికి తీర్పు ఉంటుందని బైబిల్ సెలవిస్తూ ఉంది. అంతేకాదు, ప్రతి ఒక్క మానవుణ్ణి జయించి, మరణాన్ని జయించి మన కోసం పరలోకాన్ని సిద్ధపరిచి ఉన్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మరి ఆ యొక్క దివ్య గొర్రెపిల్ల విందులో పాల్గొన్న ప్రతి సమయం కూడా ఆయన చిందించిన రక్తాన్ని స్తుతిస్తూ, గౌరవిస్తూ, ప్రార్థిస్తూ మరి ఆయన మనకు సంపాదించిన పరలోక వారసులుగా తయారవుదాం. దయగల దేవుడు ఆయన యొక్క పరిపాలనలో మనలందరినీ ఐక్యపరచుదురుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమీన్.